పోణంగి గ్రామం అభివృద్ధితో పాటు ప్రజలకు అండగా ఉంటూ వారి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తానని వైసీపీ ఏలూరు MLA అభ్యర్థి ఆళ్ల నాని హామీ. ఎన్నికల ప్రచారంలో భాగంగా పదమూడు పద్నాలుగు డివిజన్లకు చెందిన బహిరంగ సభ పోణంగి గ్రామంలో నిర్వహించారు. కార్పొరేటర్లకు నిడికొండ అన్నపూర్ణ నరేంద్ర, దారపు అనుష తేజ, వైసీపీ నాయకులు గేదెల సూర్యప్రకాశ్రావు ఆధ్వర్యంలో జరిగిన బహిరంగ సభకు ముఖ్య అతిథిగా ఆళ్ల నాని పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆళ్లనానికి భారీ గజమాలలు వేసి గుమ్మడికాయలతో దిష్టి తీసి పూలవర్షం కురిపించి మంగళహారతులిచ్చి ఘనస్వాగతం పలికారు. భారీగా హాజరైన ప్రజలను ఉద్దేశించి ఆళ్లనాని మాట్లాడుతూ పోణంగి గ్రామాన్ని అభివృద్ధి చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. దళారీ వ్యవస్థ నిర్మూలించి నేరుగా సంక్షేమ ఫలాలను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని చెప్పారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బు లబ్ధిదారులకు ఇవ్వకుండా దుష్టశక్తులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు అడ్డుకున్నారని ఆరోపించారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలకు సూచించారు. ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, వైసీపీ నగర అధ్యక్షులు బద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపై సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచెమ్మాయి బాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆళ్ల నాని గారి నాయకత్వం వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆళ్ల నాని గారి నాయకత్వం. ఇక్కడ మేయర్ గారు నూర్జహాన్ పెదబాబు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మోకాళ్ల లోతు నీరులో నేను పోణంగి గ్రామంలో కూడా తిరిగినటువంటి పరిస్థితి నాకు ఇంకా గుర్తుంది. ఆ రోజు చెప్పాను నేను, పోణంగి గ్రామం మన ఏలూరు నగరానికి సంబంధించి దగ్గరలోనే ఉన్నా కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయబడి ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఎన్నికల ప్రచారానికి వచ్చాను. వచ్చినప్పుడు నేను మీకు మాట ఇచ్చా, పోణంగి ప్రాంతాన్ని దశల వారీగా అభివృద్ధి చేసే బాధ్యత నాది, మీరందరూ కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి గారిని ఆశీర్వదించమంటే దాదాపుగా ఐదు వందలకు పైగా మెజారిటీతో ఆనాడు ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారిని ఆశీర్వదించారు. ఆనాడు ఆనాడు మీకు చెప్పినటువంటి విధంగా పోణంగి ప్రాంతంలో ప్రతి మట్టి రోడ్డు ఆనాడు చూస్తే ఎంత దారుణంగా దుర్భరంగా ఉండేదంటే ఈ ప్రాంతం. ఈ ప్రాంతాన్ని ఆ తర్వాత మీకు చెప్పినట్టుగా దశల వారీగా అభివృద్ధి చేసుకుంటా వచ్చాం. ఎవరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని కూడా మీకు చేరువగా తీసుకొచ్చామా. మీకు మనవి చేస్తూ ఉన్న రెండు సంవత్సరాలు కరోనా విలయ తాండవం రాష్ట్రంలో చేయటం వల్ల చేస్తున్నటువంటి అభివృద్ధి రెండు సంవత్సరాలు మనం ఇళ్లలోంచి ప్రజలు బయటకు రాలేనటువంటి పరిస్థితుల్లో రెండు సంవత్సరాలు మనం అభివృద్ధి చేయలేకపోయినా కూడా మూడు సంవత్సరాల పాటు మీతో ఉంటూ మూడు సంవత్సరాల పాటు మనం పోణంగి గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం మన పోణంగి గ్రామానికి ఎంతో ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కొత్త పథకాలు ఇంకా ప్రవేశపెట్టబోతూ ఉన్నాడో ఆ ప్రతి పథకాన్ని మీ కుటుంబాలకు ఇంకా చేరువగా తీసుకువస్తూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటానికి ఈ వేదిక పైన ఉన్నటువంటి మేమందరం కూడా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ సిద్ధంగా ఉంటామని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ, ఆ గుంట నక్కలు, ఆ తోడేళ్ల గుంపులు అన్నీ కూడా ఒక పక్క, ఆ పెత్తందారుల వైపు, మీ అందరి పక్క జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒంటరి పోరాటానికి మీ అందరి మద్దతు, మీ అందరి సహకారం అందజేయమని మీ అందరినీ కూడా సవినయంగా నేను కోరుకుంటూ, ఈ మే నెల పదమూడవ తారీఖున జరగబో ఎన్నికల సంగ్రామంలో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కారుమూరి సునీల్ గారిని, ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా మీ అందరి ప్రతినిధిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను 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 గెలిపించడం ద్వారా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటం ద్వారా మన పోణంగి ప్రాంతంలో భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధికి మీ అందరినీ సహకరించమని కోరటానికి ఈ సమయంలో మీ సమక్షంలోకి రావటం జరిగిందని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా అండగా నిలబడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి ఎన్నో రకాలైనటువంటి పార్టీలు అన్నీ కూడా కలిసి మన జగనన్నపై మరి ఏమీ చేయలేక అబద్ధ ప్రచారాలతో ముందుకు వస్తా ఉన్నారు. మరి మీరందరూ కూడా అటువంటి మాయ మాటలు నమ్మకుండా తిప్పికొట్టాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో మరి మాట తప్పని మడం తిప్పని నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎన్నో లంచాలు కానివ్వండి, ఎన్నో మరి అన్ని అవినీతి రహిత అవినీతి పాలన గతంలో జరిగితే ఇప్పుడు అవినీతి రహిత పాలన అందిస్తూ మన జగనన్న మనందరికీ కూడా ఒక గొప్ప పరిపాలన అందించారు. దీనికి మీరందరూ కూడా కృతజ్ఞతగా మరి ప్రతి ఒక్కరు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అలాగే.
ఇంకా రోడ్లు కానీ, పైప్ లైన్లు కానీ, డ్రైన్ లైన్ కానీ, మనకి ఎన్నో ఎన్నో ప- పథకాలు కూడా మనకు కావాల్సిన ప్రతిదీ కూడా చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఈ- ఈ వేదికగా మీ అందరినీ కూడా మళ్ళీ ఒకసారి మీ అమూల్యమైన ఓటు మన ఫ్యాన్ గుర్తు పైన వేసి అక్కడ జగన్ గారిని, ఇక్కడ మన నాని గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకే ఒక ఎలక్షన్ జరుగుతుంది ఇవాళ. పేదలకి పెత్తందారులకి మధ్య ఎలక్షన్ జరుగుతుంది. మనందరం ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ మనందరం కూడా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట, మన నాని గారి వెంట మనం ఎప్పుడూ కూడా ఉంటానే ఉండాలి. ఎందుకంటే ఆయన చేసిన పనులు ఏలూరులో ఒక మెడికల్ కాలేజ్ ఎవరన్నా తీసుకొచ్చారండి ఏలూరులో ఎవరైనా?